అందరికీ నమస్కారం. Welcome to Neti Stree YouTube channel. Neti Stree easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. పది కేజీలు పది ఇంచులు కేవలం మనం రోజు తినే ఆహారంతోనే సాధ్యమవుతుంది అంటే మీరు నమ్ముతారా? రైస్ తింటూనే తగ్గిపోయారు అంటే మీరు నమ్ముతారా? బిర్యానీలు కూడా తిన్నారు అంటే మీరు నమ్ముతారా? అప్పుడప్పుడు స్వీట్స్ కూడా తిన్నారు అంటే మీరు నమ్ముతారా? నమ్మాల్సిందే. ఎందుకంటే దివ్య గారు చక్కగా పది కేజీల పది ఇంచులు తగ్గేశారు. ఇవాళ మనం దివ్య గారి గురించి మాట్లాడుకుందాం. అంతకంటే ముందు నేను మన ఆడవాళ్ళందరిని అడిగే ఒక క్వశ్చన్ ఏంటంటే, మీరు ఇంట్లో మిగిలిపోయింది అని చెప్పి మీ పొట్టలో వేసుకుంటున్నారా? పిల్లలు తినకుండా మిగిల్చారని చెప్పేసి మీ పొట్టలో వేసుకుంటున్నారా? అబ్బా ఇంకేం వండుకుందాంలే ఉన్నది చాలని చెప్పి మీ పొట్టలో వేసుకుంటున్నారా? ఇది మానండి ఫస్ట్. మిగిలిపోయిద్దని, వేస్ట్ అయిపోతుందని వేసుకోవడానికి పొట్టేం డస్ట్బిన్ కాదు. ఎంతమంది ఇలా మిగిలిపోయింది తింటున్నారు? కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏ ఆరోగ్య సమస్య అయినా, బరువు పెరగటమైనా, థైరాయిడ్, డయాబెటీస్ ఇంకేదైనా సరే మీకు మూడు నుంచి ఆరు నెలల్లో రాదు. ఇలాంటి ఒక ఇంబ్యాలెన్స్డ్ లైఫ్ స్టైల్ కొన్ని సంవత్సరాల నుంచి ఫాలో అవుతుంటే మీకు వస్తుంది. ఓవర్ నైట్లో ఏమన్నా బరువు పెరిగారా? రెండు మూడు రోజుల్లో పెరిగారా? రెండు మూడు నెలల్లో పెరిగారా? లేదు కదా, చిన్నగా పెరుగుతూ వస్తారు. కాబట్టి మీరు కరెక్ట్గా ఆరోగ్యంగా ఉంటే మీ ఫ్యామిలీని బాగా చూసుకోగలుగుతారు. You are the queen of your family. మీరే హెల్దీగా లేకుండా, మీరే ఫిట్గా లేకపోతే మీ పిల్లలకి ఏం నేర్పిస్తారు? ఫ్యామిలీని ఎలా చూసుకుంటారు? ఆలోచించండి. కాబట్టి మనం ఫస్ట్ ఆరోగ్యంగా తయారవ్వాలి. ప్రతి ఆడవారు కూడా ఆరోగ్యంగా తయారవ్వాలి. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మేము చెప్తాం మీకు. చాలా సింపుల్గా, చాలా రీజనబుల్గా కూడా మీకు చెప్తాం. కాబట్టి మీ గురించి కొంచెం కేర్ తీసుకోండి. పదండి దివ్య గారి గురించి మాట్లాడుకుందాం. హాయ్ అండి దివ్య గారు, బాగున్నారా?
Okay. Hi madam. Super fine.
So Divya గారు, ఆ ఫస్ట్ మిమ్మల్ని అడిగేది ఏంటంటే, అసలు ఎలా తెలిసింది నేటి స్త్రీ గురించి?
నాకా? ఇన్‌స్టా రో స్క్రోల్ చేస్తుంటే తెలిసింది మేడం. ఇన్‌స్టా స్క్రోల్ చేస్తూ చూసి ఒక వన్ మంత్ చూసాను. మీవన్నీ చూస్తూ ఉన్నాను. ఆహ్, ఇంకా నాకు అఫోర్డబుల్ అనిపించింది. చాలా ఈజీ అనిపించింది. నేను చేయగలను అనిపించింది. మోస్ట్‌లీ ఫుడ్డీ అన్నమాట.
ఓకే,
ఆ! ఫుడ్ తింటూ తగ్గొచ్చు అంటున్నారు కాబట్టి it's okay. <chuckles> అని ఇంకా మీకు అప్రోచ్ అయ్యాను.
ఓకే. ఎంత వయసు తగ్గారండి?
Ten kgs madam.
Oh super. Ten inch inches
హ్మ్. ten inches loss అయ్యాను.
ఓ రెండు రౌండ్ ఫిగర్ చేసేసుకున్నారు అనమాట.
అ ఆ! చేసేసా. <chuckles>
Nice nice. Only weight loss అయినా అండి, ఇంకేమన్నా ఇష్యూస్ ఉన్నాయా?
హ్మ్. నాకు ఇష్యూస్ అంటే disc problem ఉండింది. ఆహ్, మెయిన్ బ్యాక్ ప్రాబ్లమ్. అది వెయిట్ గెయిన్ అవ్వటం వల్ల అది ఇంకా ఎక్కువొస్తుంది. అదొకటి థైరాయిడ్ ఉంది.
సో, థైరాయిడ్ వల్ల బాగా, బాగా గెయిన్ అయిపోయా. దాదాపు మోస్ట్‌లీ ట్వంటీ కేజీస్ గెయిన్ అయ్యాను నేను.
హ్మ్.
అదే వచ్చినాక. సిక్స్ ఇయర్స్ అయింది అదొచ్చి.
హ్మ్.
వచ్చినాక ట్వంటీ కేజీస్ గెయిన్ అయిపోయాను.
హ్మ్.
ఆహ్, ఇప్పుడు కొంచెం ఈ వెయిట్ లాస్ దీంట్లో బ్యాక్ పెయిన్ మోస్ట్‌లీ చాలా వరకు తగ్గిపోయింది.
హ్మ్.
ఎక్సర్‌సైజ్ చేయగలుగుతున్నా ముందు.
నైస్. యెస్.
ఛాలెంజెస్ ఉంటాయి కదా! మనకి వాటిలో ఎక్సర్‌సైజ్ ఇస్తున్నారు గదా!
ఆ!
అయి చేయగలుగుతున్నాను.
అవును.
ఆహ్, రీసెంట్‌గా మనం కార్డియో కార్తీకం కార్డియో ఉంది.
ఓకే. హ్మ్.
ఆహ్, దాంట్లో గూడా ఆ ఎక్సర్‌సైజ్ గూడా అసలు హ చాలా హ్యాపీగా చేసుకున్నా.
హ్మ్. హ్మ్. నైస్. నైస్.
చాలా బావుంది.
నైస్.
<chuckles>
నైస్. ఎప్పుడు జాయిన్ అయ్యారు దివ్య గారు?
August madam.
ఆగస్ట్‌లో. ఓకే.
ఆ!
సో టెన్ కేజెస్‌కి మీకు ఎంత టైం పట్టింది?
ఆహ్, nearly four months.
Four months.
హ్మ్.
Inch loss కూడా మీకు సైమల్ హ్మ్.
అది కూడా ఆ! మేడం?
హ్మ్. చెప్పండి.
అది కూడా ఆ ఫోర్ మంత్స్ కూడా నేనేం పెద్ద దాని మీద ఓ పడిపోలేదు. మీరు చెప్పింది చేస్తూ మధ్యలో వినాయక చవితులు, దసరాలు ఇవి గూడా మళ్ళీ మధ్యలో అవి గూడా చేసుకుంటూ కూడా కొంచెం మెయింటైన్ చేస్తూ ఫంక్షన్స్‌కి అటెండ్ అయ్యి అక్కడ నేను ఆ పోర్షన్స్ అన్నీ మెయింటైన్ చేసుకుంటూ ఫోర్ మంత్స్‌లో రీచ్ అయిపోయాను టెన్ కేజెస్.
ఆ! హ్మ్. నైస్. నైస్. సో ఎప్పుడన్నా అనిపించిందా దివ్య గారు మీకు ఏదన్నా ఫుడ్ తినట్లేదు నేను, ఇది మిస్ అయిపోతున్నానే అన్న ఫీలింగ్ ఎక్కడన్నా?
నెవర్ మేడం. అస్సలు. <chuckles> చెప్పాను కదా! ఫుడ్డీ నాకే అనిపించలేదంటే ఇంకా ఎక్కడా అనిపించలేదు. ఇంకా కొత్త ఫుడ్స్ తిన్నాను.
హ్మ్. హ్మ్.
కొత్త కొత్త వెరైటీస్ అవి కొత్తవి తిన్నాను. నాకు పడనివి కూడా నాకు ఆహ్, బాడీ తీసుకోగలిగింది.
ఓకే. ఇది చాలా బాగుంది వినటానికి.
హ్మ్.
మీకు పడనివి కూడా ఇష్టంగానే తినేస్తారనమాట.
అవును. అవును. తిన్నాను. అసలు టేస్ట్ అనేది గూడా తినగలిగాను కదా!
హ్మ్.
ఇంకా అలా వెళ్ళిపోయింది మైండ్ అట్లా వెళ్ళిపోయిందన్నమాట.
అట్లా.
It's okay.
Nice.
Taste చేద్దాం. ఇంకా ఆ టేస్ట్ బడ్స్‌కి కూడా అలవాటయిపోయింది.
నైస్ అండి. ఇప్పుడు మీకు వెయిట్ లాస్, ఇంచ్ లాస్ రెండు సైమల్టేనియస్ గా సమానంగానే వచ్చినాయా?
హ్మ్. ఆ! ఆ! వచ్చేసినాయి మేడం.
హ్మ్.
ఇప్పుడు ఈ వన్ ఆర్ వన్ అండ్ హాఫ్ పెరిగినా కూడా ఇంచెస్ అయితే అస్సలు పెరగట్లేదు. నేను ఏవైతే స్టిచెస్ వేసుకున్నానో అయి మామూలుగానే కరెక్ట్ గానే ఉంటున్నాయి.
హ్మ్. నైస్.
ఇంకా వేసుకోవాల్సినయి ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి. ఎస్ ఎస్ చెప్పారు అంతకుముందు అన్ని కుట్లేసుకోవాల్సి వస్తుంది మేడం.
హ్మ్. అవును. పద్దాక ఈ డ్రెస్సులేమో ఇలా లాక్కోవటం. ఎక్సర్‌సైజెస్‌లో కూడా మీరు చూసే ఉంటారు.
ఆ!
డ్రెస్ సెట్ చేసుకుంటూ.
అవునవును. ఎస్ ఎస్ నేను మిమ్మల్ని
అడిగారు మీరు. <chuckles>
దివ్య గారు మీ ఫేవరెట్ ఛాలెంజ్ ఏంటి? చాలా చేశారు.
కార్తీకం కార్డియో.
కార్తీకం కాడి బాగా నచ్చిందా?
<chuckles> బాగా. <laughs> అయ్ డాన్స్ చేసుకుంటూ మధ్యలో మీకు కొన్ని పి కొన్ని కట్ చేశాను గానీ <chuckles> మధ్యలో మధ్యలో డాన్స్‌లు కూడా చేశాను మేడం.
ఆ! నైస్. <chuckles> <chuckles> నైస్.
హ్మ్. మీరయి చే మీరు ఇచ్చే ఎక్సర్సైజ్ చేసినాక మీరు చెప్తారు గదా!
చేసుకుంటూ.
చేసి మీరు ఏదన్నా సాంగ్ పెట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టు ఎగరండి.
హ్మ్. ఆ!
మీకొచ్చిన స్టెప్స్ ఎయండి, ట్రై చేయండి.
హ్మ్.
అ- అట్లా గూడా చేశాను. కాతే అయి మనం పెట్టకూడదు కాబట్టి పెట్టలేదు. <chuckles> అంతే.
పెడితే మేము గూడా చూసేవాళ్ళం గదా!
<laughs> ఇంకొంచెం షై పోవాలిలెండి. పోతే అప్పుడు పెట్టేస్తా.
ఆ! నైస్ అండి.
<chuckles> హ్మ్.
సో, మీకు ఇక్కడ నేటి స్త్రీ ఎలా అనిపించింది? అంటే గ్రూప్‌లో మన గైడెన్స్ గాని అడ్మిన్స్ ఎలా?
ఆ! చాలా బావుంటది మేడం. దీప్తి మెయిన్ అంటే ఆహ్, <smacks lips> అంటే మిమ్మల్ని లేదు అని నేనంటలేదు.
హ్మ్. అయ్యో! ఆ
దీప్తి బాగా ఇచ్చింది. అంటే సపోర్ట్ మీరు ఉంటారు.
హ్మ్.
నాకేదైనా డౌటొచ్చి తననడిగినా తను మిమ్మల్ని అడిగి నాకు మళ్ళీ చెప్పటం గాని, ఫుడ్ పోర్షన్స్ అయి మెయింటైన్ చేసుకోమని చెప్పటం గాని, ఏదన్నా పెట్టుకోకపోతే పెట్టుకోలేదు మేడం పెట్టుకోండి <chuckles> అని అంటం గాని.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా క్లియర్‌గా చెప్పేవాళ్ళు తను గూడా.
ఆ!
ఏ డౌటున్నా క్లియర్‌గా ఆ డౌట్ ఒకటి చెప్పి ఆపేసేది కాదు.
హ్మ్.
దానికి బెనిఫిట్స్ ఏంటి?
హ్మ్.
ఆహ్, లేదా మీరు అది కాపోతే ఇలా పెట్టుకోండి.
ఆ!
ఆహ్, ఇలా చేసుకోండి అని చెప్పి క్లియర్‌గా చాలా ప్రశాంతంగా పాపం వాళ్ళ ఇంట్లో పని చేసుకుంటూ గూడా కాల్ తీసుకొని మాట్లాడేది తను.
హ్మ్. హ్మ్.
హ్మ్. చాలా సపోర్టివ్ మేడం మన వాళ్ళు మాత్రం.
నైస్. నైస్ అండి.
ఆహ్, మెయిన్ ఎంకరేజ్‌మెంట్ ఉంటుంది మేడం మన దగ్గర.
హ్మ్.
ఎంకరేజ్ చేసే కొంది మనకు చేయాలనిపిస్తుంది. మెయిన్ అదుండాలి మేడం.
అవును.
ఎంకరేజ్ చేయకపోతే మనకి ఆ డౌన్ అయిపోతాం.
అవును. అవును.
ఎక్కడైతే మనకి ఎంకరేజ్‌మెంట్ ఆ!
అందుకే గదా! మనకి ఈ ఛాలెంజెస్ అని, చిన్న చిన్న కాంటెస్ట్‌లని ఏదైనా మీకు ఎంకరేజ్‌మెంట్ కోసమే అన్నమాట.
అవును. అవును. అదొకటి.
హ్మ్.
ఈ ఛాలెంజెస్‌లో గూడా <chuckles> చెప్పాను గదా! నేనేమో యాక్టివ్‌గా పార్టిసిపేట్ చేస్తాను. లాస్ట్ టైమ్ వచ్చేసరికి పీరియడ్స్ అట్లా వచ్చేస్తాయి. మళ్ళీ ఆగిపోవాలి.
ఆ! యెస్.
<chuckles> అలానే అవుతుంది.
ఇంకిదొ-
దీప్తి గారు గూడా అన్నారు మొన్న సెవెన్ డేసే మేడం ఈసారి పీరియడ్స్ రావు. ఈసారన్నా చేయండి మేడం అన్నారు గానీ, అప్పుడు మళ్ళీ అంతే ఇట్లా హైదరాబాద్ ఎళ్ళిపోవాల్సొచ్చింది ఆగిపోయింది.
ఇక్కడేంటంటే హ్మ్. ఆహ్, మీతో పాటు అడ్మిన్స్ అడ్మిన్స్ గూడా ఏంటంటే కొద్దిగా లిటిల్ కాంపిటీషన్. నా గ్రూప్ నుంచి ఎక్కువ మెంబర్స్ చేయాలి. నా గ్రూప్ నుంచి ఎక్కువ మెంబర్స్ చేపిచ్చాలి వీళ్ళతో అని వాళ్ళకి గూడా ఒక ఇదుంటదన్నమాట.
<chuckles>
అది చాలా బావుంటుంది.
అవును. హ్మ్. ఎంకరేజ్‌మెంట్ బావుంటుంది. సపోర్ట్ బావుంటుంది. గైడెన్స్ బావుంటుంది.
హుహు.
ఆహ్, ఇంకా ఓవరాల్ మేడం ఇంకా మీది అన్నాక ఇంక Devi Reddy means it's a ready to challenge అన్నమాట అంతే.
హ్మ్.
<chuckles> ఆ challenge ఈసీ‌గా తీసుకోవచ్చు.
Thank you. Thank you so much.
స్ట్రెస్ అనేది లేదు. మెయిన్ కొంచెం ప్లెజెంట్‌గా ఉంటుంది. ఇవన్నీ చేసుకుంటుంటే బ- మన నా పిల్లలుంటారు గదా మేడం వాళ్ళు గూడా బాబ్బో! మమ్మీ అంటే వాళ్ళకి కొంచెం ఉంటది గదా! మా మమ్మీ క్యూటీ పైటీ అనుకుంటా.
ఆ!
భలే రద్దీగా తినేవానివమ్మ అసలేంటో సన్నగా అయిపోయావు.
ఆ!
నీ బుగ్గలేమైపోయినియి, నీ బొజ్జ ఏమైపోయింది. <laughs> వాళ్ళు.
నైస్. నైస్. వాళ్ళకదొక హ్యాపీనెస్ కదా! మరింకా స్లిమ్ అవుతుంటే మా అమ్మ అని చెప్పుకోవడానికి వాళ్ళకింకా బావుంటుంది.
హ్మ్. ఆ! నా బర్త్‌డేకి తగ్గానని బర్త్‌డే టైమ్‌కి నేను ఫైవ్ కేజీస్ తగ్గాను మేడం.
హ్మ్. హ్మ్.
ఆగస్ట్‌లో నా సెప్టెంబర్‌లో బర్త్‌డే. వాడు నన్ను తీసుకెళ్ళి డ్రెసెస్ కొనిపెట్టాడు వాడు దాచిపెట్టుకున్న డబ్బులతోటి.
ఆ! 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 చూసారా? వాళ్ళెంత హ్యాపీ ఫీల్ అవుతారు. మదర్స్ హెల్తీ‌గా, ఫిట్‌గా ఉంటే.
చాలా.
చూడండి ఫాలోయర్స్ మీరందరూ చూస్తున్నారు గదా!
అవును.
వింటున్నారు గదా! మనం హెల్తీ‌గా, హ్యాపీ‌గుంటే ఫస్ట్ హ్యాపీ ఫీల్ అయ్యేవాళ్ళు మన పిల్లలే. ఆళ్ళు మనం జూసుకొని ఆళ్ళు నేర్చుకుంటారు చక్కగా.
పిల్లలు. హ్మ్.
కాబట్టి మీరందరూ ఫాలో అవ్వాలి.
<unintelligible>
హెల్తీ లైఫ్ స్టైల్ అనేది.
మెయిన్ ఇన్‌స్పిరేషన్ కూడా ఇన్‌స్పైర్ గూడా అవుతారు మేడం. మనం తీసుకునే దాన్ని బట్టి పిల్లలు గూడా ఇన్‌స్పైర్ అవుతున్నారు.
అవును. అవును. నిజం.
ఆ! ఆ ఫుడ్ తీసుకుంటే బావుంటుంది మమ్మీకి.
నిజం.
సో, మనము తీసుకో సీడ్స్ అవన్నీ కూడా ఫస్ట్ మనకలవాటు లెవ్వు. ఇప్పుడు నేను తింటన్న బట్టి వాళ్ళు గూడా తింటున్నారు. ఫ్యామిలీ మొత్తం బెనిఫిట్స్ పొందుతుంది మేడం.
హ్మ్.
మనం పెట్టేదెంత మూడు వేలు.
హ్మ్.
ఆ మూడు వేలకి <laughs> మీరలా అని మళ్ళీ పెంచకండి మళ్ళీ మాకు.
హ్మ్. హ్మ్. అయ్యో! ఇంకా రీజనబుల్ గానే చేస్తున్నామండి.
Yes madam. అసల బడ్జెట్ దగ్గర మాత్రం అసలు ఆలోచించాల్సిన పని లేదు మీ దగ్గర.
ఆ!
And భయపడాల్సిన పని లేదు.
yes.
నేను ఇది తినాలా? ఇది తినకూడదా? అని అనుకోవాల్సిన పని లేదు.
హ్మ్.
ప్రతీది తినమని చెప్తున్నారు.
యెస్.
మూడు పూటలు కాదు, నాలుగు పూటలా తింటున్నాం ప్రశాంతంగా.
హ్మ్.
ప్ర పొట్ట ఫుల్‌గానే ఉంటుంది మేడం. అసలు ఆఫ్టర్‌నూన్ తీసుకునే ఆ ఫోర్ పోర్షన్స్ మీల్ ప్లేట్‌కి ఈవెనింగ్‌కి మోస్ట్‌లీ ఆకలి వేయట్లేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ కార్బ్ దగ్గరికొచ్చేసరికి ఆ రైస్ ఐటెమ్ ఏదైతే ఫోర్త్ పోర్షన్ ఉంటదో, ఆ కార్బ్ దగ్గరికొచ్చేసరికి హాఫ్ ఆఫ్ the rice వదిలేస్తున్నాం. ఫుల్ అయిపోతుంది.
ఓకే.
ఆ! ఫుల్ అయిపోతుంది.
ఓకే.
ఇంకా ఈవెనింగ్‌కొచ్చేసి బటర్ మిల్క్ విత్ అటు ఫ్లాక్స్ సీడ్ పౌడర్ తీసుకుంటే ఇంకా బిందాస్ హాయిగా నిద్రపడుతుంది. నిద్ర కూడా చాలా వరకు తేడా వచ్చింది మేడం నాకు.
హ్మ్. హ్మ్.
హ్మ్. నిద్ర కూడా చాలా తేడా వచ్చింది.
అది గూడా ఒక ప్లస్ పాయింట్ మీకు వెయిట్ రెడ్యూస్ అవ్వటానికి.
అవును. అవును. అవును.
హ్మ్. నైస్ అండి.
టోటల్లీ సాటిస్ఫైడ్ మేడం నేనైతే.
ట్రై.
మీ దగ్గర మాత్రం నిజంగా ఆ ఇన్‌స్టా ఏమంట అప్పుడే ఇన్‌స్టాల్ చేసి చూసిన. అది వరకు ఇన్‌స్టా అసలు నాకు తెలీదు.
అవునా?
ఇన్‌స్టా ఆ!
అదే.
ఆ రీసెంట్‌గానే వన్ మంత్ ఏమో చే చేసినట్లున్నాను. అది చేస్తా ఉంటే తిరుపతి ఈవెంట్ పెట్టారు గదా మీరు.
హ్మ్. అవునవును.
అది చూసాను.
అవును. ఓకే. ఓకే.
అది చూసి అవన్నీ ఆహ్, మొత్తం మీది ఇంకా ఐడీ ఓపెన్ చేసి చూసుకొని ఆ! It's okay ఫర్ మీ అనుకోని <chuckles> అది వరకు వేరే దాంట్లో జాయిన్ అయ్యాను.
హ్మ్. హుహు.
అప్పుడు కూడా ట్వెల్వ్ కేజీస్ రెడ్యూస్ అయ్యాను గానీ వితిన్ సిక్స్ మంత్స్ మళ్ళీ పుష్ బ్యాక్.
ఆ! మల్ గెయిన్ అయిపోయారు. ఓకే.
మొత్తం వచ్చేసింది.
ఓకే. ఆ! ఆ!
మొత్తం వచ్చేసింది. మళ్ళీ వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చింది.
I think ఇప్పుడు కొద్దిగా మీరు అవును. ఇప్పుడు బ్రేక్‌లో ఉన్నారు గదా! ఎంత గెయిన్ అయ్యారు? ఇప్పుడు I think ఒక టెన్, ఫిఫ్టీన్ డేస్ నుంచి ఆ!
వన్ అన్న eighty three point seven eighty three point five zero దాకా వచ్చేసాను నైన్టీ ఫోర్ నుంచి.
వన్ కేజీ. so ఓహ్! సూపర్.
ఆ!
హ్మ్.
ఇప్పుడు ఎయిటీ ఫోర్ పాయింట్ ఫైవ్ అట్లా చూపిస్తుంది.
హ్మ్.
ఇంక నే ఒక టూ డేస్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను.
ఓకే.
బట్ ఇంకొంచెం అత్తయ్య గారికి హెల్త్ బాగోక కొంచెం హాస్పిటల్స్ తిరగాల్సొస్తుంది.
ఓకే.
కొ మళ్ళీ కొంచెం ఆగింది.
హ్మ్.
ఈ వన్ Month కొద్దిగా rest ఇద్దాంలే.
It's okay. But మెయింటైన్ అయితే చేస్తున్నారు. ఈజీగా ఉంది గదా!
ఆ! ఆ! ఉంది మేడం.
ఎక్కువ బౌన్స్ బ్యాక్ లేదు రాపిడ్‌గా.
ఆ! లేదు. అదే. అది ఇంక నార్మల్ మేడం. ఎందుకంటే ఏయో స్వీట్స్ అనో, తను చెప్పాను కదా!
హుహు.
యూఎస్ నుంచి వచ్చారు. తన కోసం ఏదో నాన్ వెజ్ తింటూనో, ఇంక మరి నేను తినను, నేను తినను అని చెప్పే కంటే మరి కాతే తొందరగా ఇంకొక వన్ మంత్‌లో రెడ్యూస్ అవుదాము ఏమైంది?
అది. ఓకే. ఆ! కొంచెం యెస్. యెస్. ఇలా టెక్నిక్ తెలిసినాక ఆ ధైర్యం వచ్చేస్తది. ఆ! ఏముందిలే కానీ ఇప్పుడు తిన్నా నేను తర్వాత తగ్గిచ్చేసుకుంటాను <chuckles> అని.
అదే. ఆ! అది మేడం. మెయిన్ అది రావాలి మేడం మనకి.
హ్మ్.
అదొకటి.
ఓవరాల్‌గా మన ఫాలోయర్స్‌కి ఏం చెప్తారు?
ఓవరాల్‌గా చెప్పాలంటే ఈ మన కమ్యూనిటీలో జాయిన్ అవ్వటానికి భయపడాల్సిన అవసరం లేదు. ఫుడ్ మార్చుకోవాలి అని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మన కోసం సెపరేట్‌గా చేసుకొని వాళ్ళకి చెయ్యాలా అని ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం తినేయి వాళ్ళు హ్యాపీగా తింటారు. ఇంకా వెరైటీ ఆఫ్ ఫుడ్స్ కూడా వస్తాయి మనకి. ఈ నేటి స్త్రీ యూట్యూబ్ ఛానెల్ మొన్న ఒక లింక్ చూసాం గదా! ఆ ప్లే లిస్ట్ పెట్టుకుంటే అసలు వెరైటీ వెరైటీ ఫుడ్స్ మేడం నిజంగా.
యెస్.
<laughs> అయి ఒక్కొక్కటి చూస్తుంటే
అది కూడా మళ్ళీ అన్ని యాహ్! అన్ని వంటగదిలో ఉండేవే. కొత్తగా ఏం కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు.
అవును. ఆ! అవును.
యెస్.
అయ్యెప్పుడు ఎప్పుడు చూడనివి మనం అసలెప్పుడు చేయలేదు అది వరకి గూడా. ఎప్పుడు చేయలేదు. అలాంటి కొత్త కొత్తయి కట్లెట్స్ అని చిన్న చిన్నయి చాలా బావున్నాయి.
హ్మ్.
చాలా సింపుల్ రెసిపీస్ చేత్తో అలా చిటికలో చేసుకొని అలా తినేసేసే రెసిపీస్, హెల్తీ రెసిపీస్, వెరైటీస్ బావున్నాయి.
అవును. హ్మ్. యెస్. యెస్.
శుభ్రంగా అయి చూసుకోవచ్చు. ఈ కమ్యూనిటీలో ఉన్న అడ్మిన్స్ దీప్తి గారు గాని, రాణి విన్నకోట ఫేస్‌బుక్‌లో బాగా ఎంకరేజ్ చేశారు నన్ను. ఆహ్, ఆ!
హ్మ్.
వీళ్ళిద్దరూ మ అంటే నాకు తెలిసిన వాళ్ళు వీళ్ళిద్దరు.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఇద్దరు మాత్రం చాలా సపోర్టివ్‌గా ఉన్నారు. మెయిన్ రోల్ మీదొచ్చేసేసి ఆహ్, నేను చెప్పను మీరు చేయండి. ఇలా చేసుకోవాలి చేయండి. అంటే చాలా సింపుల్‌గా చెప్పారు మేడం అదొకటి. ఆహ్, ఇంకేం చెప్పాలి మేడం? ఇంకేం చెప్పను. నేను ఇంగిట్లా చూపిస్తా. ఈ డ్రెస్‌లో కొంచెం బొద్దుగా ఉండుంటా నాకు తెలిసి బుట్ట చేతులు. <laughs>
ఆ! లేదు లేదు. బాగున్నారు. స్లిమ్ అంటే ఫేస్ అర్థమైపోతుంది కదా మనకి.
హ్మ్.
నైస్.
ఇవి ఇట్లా చబ్బీగా ఉండేయి మేడం మరి.
మంచిగా.
ఆహ్, మరి హెవీగా కనిపించి
ఎందుకండి నేను మిమ్మల్ని గుంటూరులో చూసాను కదా!
అవును. అవును.
గుంటూరులో చూసాను నేను. ఆ, గుంటూరు మనము మీట్ చేసుకున్నప్పుడు చూసాను.
హ్మ్. హ్మ్.
అప్పటికిప్పటికి చాలా చేంజ్ ఉంది. Face, neck, everything.
అవును. అవును మేడం. అవును.
Visible changes.
హ్మ్.
All the very best అండి. ఇలానే చేయండి. ఇంకొక టెన్ టార్గెట్ ఉంది కదా, కంప్లీట్ చేసి మళ్ళీ ట్వంటీకి కలుద్దాం.
హ్మ్. Okay madam. Sure. <laughs> Always ready. <laughs> షూర్‌గా చేస్తాను.
Thank you so much అండి.
హ్మ్. మళ్ళీ ఇంకోటి మొన్న మేడం మనం మాట్లాడుకున్నాము.
Thank you.
ఆహ్, సంతూర్ మమ్మీ అని మళ్ళీ ఒక ట్యాగ్ లైన్ పెట్టుకున్నాం.
బేబీ
<laughs>
మనందరం అదే అనుకున్నాంలేండి.
ఆ! అదే అందరం ఒక పెట్టేసుకొని సంతూర్ మమ్మీస్ మీట్ అని పెట్టేసేసుకొని నేటి స్త్రీ సంతూర్ మమ్మీస్ మీట్ అని పెట్టేసుకుందాం మేడం.
ఎస్
ఈసారి గుంటూరులో పెట్టుకుందాం.
ఎస్ ఎస్ ఖచ్చితంగా చేద్దాం ఈసారి. మనకి లోకల్లోనే అవుతుంది. I will announce upcoming meet మనకి లోకల్లోనే అవుతుంది మాక్సిమం అనుకుంటున్నాం.
హ్మ్.
Definitely will do.
Okay madam.
Yeah,
Sure. Thank you so much.
me feedback ఇచ్చినందుకు.
<chuckles> Thank you so much madam.
bye అండి.
It's my pleasure madam. <chuckles> ఎప్పటినుంచో చెప్పాలనుంది. ఏదైనా మీట్ అయితే చక్కగా దాంట్లో అలా మైక్ పట్టుకొని చెప్పుకుందాం అనుకున్నాను.
ఆ, వచ్చింది వచ్చింది ఆ ఫెసిలిటీ కూడా వచ్చింది.
బట్ ఆ! అదే దాని కోసం వెయిటింగ్. <laughs>
ఖచ్చితంగా. ఓకే అండి, Bye.
Okay madam. Thank you so much madam. Bye.